సో దానివల్ల నేను నష్టపోయి ఇట్లాంటి చాలా మిస్టేక్స్ చేశాను.
నమస్తే.
నేను చాలా జీవాలు చంపుకున్న తర్వాతనే నేను ఈ స్టేజ్కి రీచ్ అయ్యాను.
హ్మ్.
ఒక్కసారి ఫెయిల్యూర్ అయిన అతను అంటే భయంకరంగా లాస్ అవుతుంది.
హ్మ్.
150 అనిమల్స్ తెచ్చుకొని 100 అనిమల్స్ చంపుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
150 అనిమల్స్ తెచ్చుకొని 50 అనిమల్స్ చంపుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
75 అనిమల్స్ చంపుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు ఎందుకు అంత ధైర్యం చేశారంటే ఫస్ట్ వాళ్ళు తెచ్చుకున్న బ్యాచ్ 50 animals, 35 animals, 40 animals, అది బాగా సక్సెస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. సరే తీసుకో.
చూడండి, షెడ్ గురించి నేనైతే మీకు ఎక్స్పీరియన్స్ అయ్యి మీరు సక్సెస్ అవ్వనంత వరకు ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళకండి.
హ్మ్. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు వీడియోలో వీకెండ్ ఫార్మ్ అర్షద్ గారితో ఉన్నాం. సో ఆయన చాలా సంవత్సరాల నుంచి అయితే sheep farming and goat farming లో అనుభవం అయితే ఉన్నది. సో ఆయనతో మాట్లాడదాం. అసలు ఈ వీడియోలో వర్షాకాలంలో కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మార్కెట్లో జనరల్గా పొట్టెల ఫార్మ్స్ ఎక్కువ బాగా ఎక్కువైపోతున్నాయి. సో పొట్టెల ఫామ్లో కూడా అంటే బాగా లాభాలు వస్తాయని చెప్పి కూడా వస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో అసలు దాంట్లో వాస్తవం అయితే ఎట్లాంటి విషయాలు అయితే పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు అర్షద్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మనం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ టౌన్ సమీపంలో ఉన్నటువంటి సొరంగల్ రోడ్లో ఫామ్ దగ్గర ఉన్న వాళ్ళ ఫామ్ దగ్గర. సో వారితో మాట్లాడదాం అర్షద్ గారితో. నమస్తే.
నమస్తే సతీష్ గారు.
ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే మీకున్నది, ఎట్లా ఉంది అసలు మీ అనుభవం ఏం చెప్తుంది?
అవును.
కొత్తగా ఎవరైనా ఫార్మింగ్ చేయాలనుకున్నా లేకపోతే ఆల్రెడీ ఈ ఫార్మింగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఏం చెప్తారు మీరు?
సో ఏంటంటే అండి, ఫార్మింగ్ ఇది చాలా ప్రాఫిటబుల్ ఫార్మింగ్ అనమాట. చాలామంది నాకు తెలిసి ఓన్లీ బక్రీద్ మార్కెట్కే లక్షలు సంపాదించే వాళ్ళు కూడా నేను చూశాను.
హ్మ్.
కాకపోతే కొత్తగా వచ్చే వాళ్ళకి అండ్ చాలామంది మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఏ టైంకి ఎటువంటి వ్యాక్సిన్ వేసుకోవాలి, వీటికి ఎటువంటి మేత పెడితే టైంకి గ్రోత్ వస్తాయి అనేది అవగాహన లేదు.
హ్మ్.
అండ్ ఏ టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, రోగాలు రాకుండా చేయడానికి వ్యాక్సిన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి తెలియక మిస్టేక్స్ చేసి చాలా జీవాల వరకు చంపుకొని అండ్ ప్రాపర్ ఫీడింగ్ లేక టైంకి గ్రోత్ రాక పిల్లలు చాలా ఇబ్బందులు అనేది పడుతున్నారు అనమాట. సో ఇవి మేజర్గా సఫర్ అవుతున్న పాయింట్ మార్కెట్లో.
హ్మ్. ఓకే.
సో వీటి మీద నేను అవగాహన కూడా ఇస్తుంటా. అంటే ట్రైనింగ్ సెషన్స్ ఉంటాయి నా దగ్గర, ఎవ్రీ మంత్ ఒక ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
సో అండ్ సప్లిమెంట్స్ కూడా సేల్ చేస్తాను. ఎందుకంటే వీటి వల్ల ఎటువంటి లాభం ఉంటుందని చాలామందికి తెలియదు.
హ్మ్.
అండ్ ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఫీల్డ్లో అందరూ షెడ్ వేసుకుంటాము, జీవాలు తెచ్చుకుంటాము అనే కాన్సెప్ట్ మీదనే ఆలోచిస్తుంటారు. కానీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు అనమాట, ఇది దీని మీద ఆలోచించరు.
హ్మ్. అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే సడన్గా ఏదైనా వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన కోసము చూడండి, ఇప్పుడు నేను ఫార్మింగ్లోకి దిగాలనుకున్నప్పుడు కొన్ని సంవత్సరాలు నేను రీసెర్చ్ చేశాను.
హ్మ్. హుహుహు.
సో ఎట్లుంటుంది, ఏంటి, ఏ డాక్టర్ ఏం చెప్తున్నాడు, అండ్ చుట్టుపక్కల అంటే గ్రౌండ్ వర్క్ చేయట్లేదండి చాలామంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఫామ్ పెట్టాలనుకుంటున్నా, ఒక 10 ఫామ్లన్నా తిరుగుదాం, నాకు దగ్గరలో ఉందా, నా ఇంటి పక్కన ఉందా అని చూస్తే అవ్వదు కదా.
హ్మ్. అవును.
ఎక్కడ బాగుంది, ఎక్కడ సక్సెస్గా ఉంది, అసలు ఏంటి వాళ్ళ సక్సెస్ కారణం, 1 నుంచి 2-3 సార్లు వాళ్ళ ఫామ్కి వెళ్దాం, అక్కడే ఉండడానికి కుదురుతుందా లేదా, ఎక్కడన్నా చిన్న హోటల్ తీసుకొని రోజు 2-3 రోజులు తిరిగి చూద్దామా, ఇలాంటివి చేయట్లేదు.
హ్మ్.
ఎంతసేపు యూట్యూబ్లో ఇది చెప్పినాడా, 1,00,000 రూపాయలకి 2 లక్షలు వచ్చిందని చెప్పాడా, వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి మేజర్ కాన్సెప్ట్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనమాట.
అవును. హ్మ్.
సో ఆయన ఆ స్టేజ్కి రీచ్ అయ్యాడు అంటే 1,00,000 పెట్టి 2 లక్షలు తీసే స్టేజ్కి రీచ్ అయ్యాడు అంటే అతని ముందు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు, ఏం తినిపిస్తున్నాడు, ఎట్లా వస్తున్నాయి, అది ఇంపార్టెంట్ కదా.
ఏం చేసిండు? ఎంత అన్న దానిపైన. హ్మ్. అవును.
సో అందరు ఏమంటారు, వాళ్ళు ఏదో సూపర్ నేపియర్ అన్నారు, ఇదన్నారు అన్నారు, దానివల్ల మనకి ఎటువంటి లాభం ఉంది, ఈ ఈ అవగాహన అస్సలు లేదనమాట.
హ్మ్.
వాళ్ళు ఎవరో చెప్పారు, ఓ 200 టన్నుల ఈల్డ్ వస్తుంది కాబట్టి నేను కూడా వేస్తున్నా. అవి మన జీవాలకు సెట్ అవుతా లేదా చూడండి. ఎప్పుడు కూడా ఒక ఫాడర్ అనేది మన జీవాల కోసం ఎవరు రీసెర్చ్ చేయట్లేదు. ఓన్లీ డైరీ ఫార్మ్స్ కోసం, డైరీ ఫార్మ్స్కి ఎలా లాభం అవుతుందని చూస్తున్నారు తప్ప జీవాల కోసం చూడట్లేదు.
డైరీ ఫార్మ్స్ కోసం చూస్తున్నారు. అవును.
అందులో నుంచి ఒక మంచి ఫాడర్ని మనం తీసుకోవాలి. ఆ ఫాడర్ సెలెక్ట్ చేసుకుని అవి వేసుకుని మన జీవాలకు ఏవైతే సెట్ అవుతాయో వాటిని పెంచుకొని మన జీవాలు తెచ్చుకోవాలన్నమాట. చాలామంది చేసి ఇంకో తప్పు ఏంటంటే షెడ్ వేసేసుకున్నాం, గడ్డి రెడీ అవ్వలేదు కానీ జీవాలు దింపేస్తారు. దింపిన తర్వాత ఏం మేపాలో తెలియదు. అప్పుడు నాకు మెసేజ్ పెడతారు, 50 జీవాలు తెచ్చేసుకున్నాం సార్, ఏం తినిపించాలి? మీరు తెచ్చుకున్న తర్వాత అడిగితే ఎలా తెలుస్తుంది?
అవును.
సో ముందు ప్లాన్ చేసుకోవాలి ఇవన్నీ. ఇట్లాంటి మిస్టేక్స్ జరుగుతున్నాయి. యంగ్స్టర్స్ ఏంట్రా అంటే తొందరపడుతున్నారు అనమాట. యంగ్ ఏజ్ ఏదో చేసేద్దాం, ఏదో సాధించేస్తామని చెప్పేసి. ఈ ఫీల్డ్లో ఇదే కాదు, ఎనీ ఫీల్డ్లో మీరు దిగారనుకోండి, ఈ బిజినెస్సే కాదు, ఫార్మింగ్ కాదు, పచారీ షాప్ అయినా పెట్టుకోండి మీరు, దాంట్లో మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సెటిల్ అవ్వడానికి సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు టైం పడుతుంది. ఆ టైం మీరు స్పెండ్ చేయాలి.
అదే.
ఆ దాంట్లో కూడా ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది. అవగాహన సదస్సులు ఉంటే వెళ్ళండి, ఎక్కడెక్కడ ట్రైనింగ్స్ ఉన్నాయో వెళ్ళండి. ఎవరెవరు అక్కడ మీ ఫార్మర్స్ అంతా మీ ఫ్రెండ్సే, మీలాగే ఎవరు చాలామంది వచ్చి ఉంటారు, వాళ్ళతో మీ పరిచయాలు ఇదైతే వాళ్ళు ఎక్కడైనా ఫార్మ్స్ తిరిగారా, మీరు వెళ్ళండి, వాళ్ళని అడిగి వాళ్ళ ఏరియాలో వెళ్ళండి, చూడండి, వాళ్ళతో డిస్కషన్స్ పెట్టండి. అప్పుడు మీకు ఇది ఎందుకంటే ఫామ్ స్టార్ట్ చేయకముందు చేయాల్సిన పనులు, గ్రౌండ్ వర్క్.
అవునవును.
ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఫామ్ టైం ఇవ్వదు, మీరు జీవాల మీద టైం స్పెండ్ ఉండాల్సిందే.
అవును. కంప్లీట్గా ఉండాల్సిందే, డెడికేట్గా పనిచేయాల్సిందే.
ఇది వదిలేసి నేను అప్పుడు ఫామ్స్ తిరుగుతానంటే మాత్రం మీరు నష్టపోతారు.
అవును, కుదరదు. సో మీరు ఎందుకు ఇటువైపు రావాలనుకున్నారు? మీరు అసలు ఇప్పుడు ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు.
అవును.
సో ఉద్యోగం చేసుకుంటూ కూడా వీకెండ్ ఫార్మింగ్ చేస్తున్నారు. అసలు ఎందుకు మీరు అసలు స్టార్టింగ్ నుంచి ఎందుకు ఈ జీవాల పెంపకం వైపు రావాల్సి వచ్చింది?
చూడండి, ఒకటి మా ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన ప్రొఫెసరు. సో వాళ్ళదంటే గవర్నమెంట్ జాబ్, మనది గవర్నమెంట్ జాబ్ కాదు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ చాలా తగ్గిపోయాయి, ఆప్షన్స్ కూడా తగ్గిపోయాయి. వాళ్ళది గ్యారంటీ ఆఫ్ ఇన్కమ్. వాళ్ళు ఎవరైనా సరే ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీ చేయకూడదని కాదు, చేస్తున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ నాకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారు. ఏంటంటే సెకండరీ ఇన్కమ్ అదొకటే సరిపోదు ఇప్పుడున్న పరిస్థితులకి.
అవును.
ఆ ఎక్స్ట్రా కష్టం నాకు ఇష్టమైన ఫీల్డ్లోకి వచ్చాను అనమాట. నాకు చిన్నప్పటి నుంచే జంతువులు, కుక్కలు, కోళ్ళు ఇవన్నీ ఇష్టం.
ఓకే.
ఇంట్లోనే కొద్ది కొద్దిగా పెంచుకునేవాడిని, కోళ్ళు ఇవి, కుందేళ్ళు పెంచాను, కోళ్ళు పెంచాను, ఇట్లా అన్నీ పెంచాను. కాబట్టి నాకు ఈ ఫీల్డ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. సో ఈ ఇంట్రెస్ట్ వల్లనే నేను దీంట్లోకి రావడం అనేది జరిగిందనమాట.
సో
స్టార్టింగ్లో చాలా రీసెర్చ్ చేసా, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళా. కొంతమంది డాక్టర్స్ ఎందుకు మా జాబ్ చేసుకుంటున్నారు మీరు, మళ్ళీ ఈ ఫీల్డ్లోకి ఎందుకు వస్తారు, ఉన్న వాళ్ళే చేసుకోలేకపోతున్నారు. సో అంటే ఒక 10 years అంటే 2010 ఆ టైంలో నేను చెప్తున్నా. అప్పుడు టీకాల మీన్స్ అవేర్నెస్ లేదు.
అవును.
సో దానివల్ల మరణాలు ఎక్కువ జరిగేటివి. సో దానివల్ల మనం కూడా పేపర్లలో చూసేవాళ్ళం, ఇప్పుడు కూడా చూస్తుంటాం మందలు మందలు చచ్చిపోయినాయి.
అవును. అవునవును.
స్మాల్ స్మాల్ మిస్టేక్స్, మందు కొట్టిన పొలాల్లో తీసుకెళ్ళి మేపేయడం, దానివల్ల చచ్చిపోవడం, ఇలాంటివి కేసులు చూస్తుంటాం అనమాట.
అవును. చచ్చిపోవడం.
అంటే నెగ్లిజెన్స్ అనేసి నేను అంటాను. మనకు తెలియదు, తెలియకుండా తినిపించేసాము, వచ్చిన తర్వాత ఏం చేసుకోవాలి, వెంటనే మనకు అర్థమైందని ఏం చేసుకోవాలి అనేది మనం అవగాహన చేసుకొని చూసుకొని ఉండాలన్నమాట.
సో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని అనిమల్స్ పెంచుకుంటున్నారు మీరు ఇప్పుడు?
ప్రజెంట్ అయితే బక్రీద్ తర్వాత నా దగ్గర అనిమల్స్ లేవండి. మామూలుగా ఎవ్రీ బక్రీద్లో నేను సెలెక్ట్ చేసి నెక్స్ట్ బక్రీద్ వరకు పెంచేవాడిని. బట్ ఈసారి నేను బక్రీద్లో కలెక్ట్ చేయలేదు.
ఈసారి ఏమైందంటే సమ్మర్ సీజన్లో పీపీఆర్ వస్తుంది మామూలుగా. నవంబర్ నుంచి ఏప్రిల్ మే వరకు పీపీఆర్ వచ్చే ఛాన్సెస్ ఎవ్రీ ఇయర్ ఇన్ని సంవత్సరాలు నేను చూస్తున్నా. కానీ ఈసారి చాలా తక్కువ పర్సంటేజ్లో వచ్చింది. పాక్స్ అమ్మతల్లి అని చెప్పేసి, ఎఫ్ఎండి అని చెప్పేసి ఇవి ఎక్కువ సతాయిచ్చాయి. అండ్ ఇప్పుడు వర్షాలు పడిన తర్వాత ఎప్పుడు పీపీఆర్ అనేది రాలేదు, అంటే ఎప్పుడు ఉంటుంది అది, కానీ దాని ప్రభావం అనేది ఎండాకాలంలో ఎక్కువ ఉండేది. ఈసారి ఏమైందిరా అంటే వర్షాకాలంలో ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. సో టీకాలు టైంలో వేసుకోకపోతే అది అటాక్ అవుతుంది. ఆ తర్వాత వర్షాలు పడిన తర్వాత దొమ్మరోగం ఎక్కువ స్టార్ట్ అవుతుంది, లంగ్స్లో ఇన్ఫెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది.
అవును.
ప్లస్ ఇప్పుడు ఈ మూమెంట్లో బ్లూ టంగ్ ఎక్కువ ఉంది, నోటి జబ్బు అని చెప్పేసి నోట్లో కడుపులో అంతా పుండ్లు అయిపోతాయి అనమాట జీవాలకి.
అవును.
ఈ మూడు రకాల రోగాలు ఉన్నాయి. ఈ మూమెంట్లో తీసుకుంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటే కానీ జీవాలను మనం కాపాడుకోలేము. ఎందుకంటే చాలామంది ఇప్పుడు నా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు మేము తెచ్చుకున్నాం సార్ ఇన్ని అంటే ఏ దానికి ట్రీట్మెంట్ చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఉందన్నమాట.
అవును.
ఎందుకంటే మల్టిపుల్ ఉన్నాయి, ఏ దానికి దీనికి ట్రీట్మెంట్ వేరు, దీనికి యాంటీబయాటిక్ వేరు, దానికి ట్రీట్మెంట్ వేరు, దాని యాంటీబయాటిక్ వేరు, ఏ దానికి చెప్పి వాటిని మనం క్లియర్ చేయగలమని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట.
మల్టిపుల్ ఉన్నాయి. అవును. అవును.
ఈ సీజన్లో అనిమల్స్ తీసుకోకండి, ఎక్కడికి వెళ్ళి కూడా మార్కెట్ రైనీ సీజన్ దాటాలి.
సో రైనీ సీజన్లో వద్దు. ఓకే.
ఆగస్ట్ తర్వాత మీకు సేఫ్ పీరియడ్ అనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడండి, బక్రీద్కి మంచి మంచి పొట్టేళ్ళు అన్నీ సేల్ అయిపోతాయండి.
అవును.
ఈ తర్వాత ఎండాకాలం అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అవుతానే వీక్గా ఉన్న అనిమల్స్ అన్నిటికీ ఏదో ఒక అటాక్ అయ్యి, వాళ్ళు వ్యాక్సిన్స్ వేసుకోకపోవడం వల్ల ఏదో ఒకటి అటాక్ అయ్యి, నిమోనియా మెయిన్గా నిమోనియా అటాక్ అయ్యి, ఈ బ్లూటంగ్ అటాక్ అయ్యి వాటికి ట్రీట్మెంట్ తెలియక చేసుకోలేక వీక్గా ఉన్న అనిమల్స్ అన్నీ చచ్చిపోతాయి. ఇంకా బతికాయి అంటే అవి ఎంతో కొంత మంచిగా ఉన్నవే. నాలెడ్జ్ ఉన్నోడు వ్యాక్సిన్ చేసుకున్నోడు సేఫ్గానే ఉంటాడు.
అవును.
ఎవరైతే ఇది లేక ఉంటాయో అవన్నీ క్లియర్ అయిపోతాయి అనమాట. ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్ నుంచి క్లియర్ అవుతుంది సీజన్. అప్పుడు కూడా నిమోనియా కేసులకి ఛాన్సెస్ ఉంది, కానీ మనం తెచ్చిన వెంటనే డివార్మింగ్ చేసుకోవడము, నిమోనియాకి సంబంధించిన వ్యాక్సిన్ వేసేసుకోవడం చేసేసుకుంటే క్లియర్ అయిపోతుంది.
సో మంచి యానిమల్స్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి?
నేను ఇప్పుడు ఇక్కడ ఇన్ని అనిమల్స్ ఉన్నాయి మీరు చూశారు, ఆ పక్క కొంచెం పెద్ద ఉన్నాయి, ఈ పక్క చిన్న ఉన్నాయి. దీనిలో నుంచి నేను కొంచెం పెద్ద సైజ్ అనిమల్సే సెలెక్ట్ చేసుకుంటా. ఎందుకంటే నా దగ్గర ఉన్న నెక్స్ట్ ఒక 7 months time ఉంటుంది, 6-7 months time ఉంటుంది. నాకు బక్రీద్ వచ్చే టయానికి అవి మినిమం 50-60 కేజీలు, 70 కేజీలకు రీచ్ అయ్యే అనిమల్స్ కావాలి. కాబట్టి నేను మినిమం 35 ఆ సైజులో ఉన్న పిల్లలు తీసుకుంటా. అదే ఇప్పుడు తీసుకున్నాను అనుకోండి 25 kilos అట్లా ఉన్న పిల్లనే తీసుకుంటా. సో అందరు ఇదే తీసుకోవాలని రూల్ లేదు. నేను ఎందుకంటే నేను కొంచెం పెద్దవైనా కానీ సేల్ చేసుకోగలను, దాని ప్రకారంగానే సెలెక్ట్ చేసుకోవాలి మనం.
అంటే మనకు మార్కెట్ ఏది సేల్ చేసుకోగలుగుతామో, మార్కెట్లో ఏది డిమాండ్ ఉంటుందో అది చేసుకో.
ఇప్పుడు అదే ఓన్లీ బక్రీద్ మార్కెట్కి ఒక 30-40 kilos animal select చేయాలనుకున్నాడు డిసెంబర్లో తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి, ఇవి కరెక్ట్గా చేసుకొని మన ఫుడ్కి మన వాతావరణానికి మనకు అలవాటు అయ్యేంత వరకు ఒక నెల నుంచి 2 నెలల వరకు టైం తీసుకుంటాయి కొన్ని జీవాలు. ఆ తర్వాతనే గ్రోత్ పడతాయి.
ఓకే.
నేను ఇప్పుడు తీసుకుంటా 2-3 నెలల ముందు ఫటాఫట్ నేను ఫీడ్ పెట్టేస్తా పెరిగేస్తా అంటే అట్లా పెరగవు. కొన్ని జీవాలు మాత్రమే పెరుగుతాయి, చాలా జీవాలు ఆగిపోతాయి అన్నమాట గ్రోత్.
ఓకే.
అందుకని ఒక గ్యాప్ అనేది పెట్టుకోవాలి, ఒక 4-5 మంత్స్ గ్యాప్ పెట్టుకొని తీసుకోవాలి.
సో ఇప్పుడు మేజర్గా దీంట్లో బ్రీడ్లలో కూడా 4 రకాల బ్రీడ్లు మన దగ్గర కనిపిస్తున్నాయి.
అవును అవును.
సో మేజర్గా ఏ బ్రీడ్ మంచిగా గ్రోత్ కానీ లేకపోతే ఈ రోగాలు తట్టుకునేటువంటివి దాంట్లో కానీ?
రోగాలు తట్టుకునేవంటే చూడండి, నేను చూసిన దాంట్లో బలమైన జీవంకి రోగం కొంచెం స్లోగానే అటాక్ అవుతుంది. ఎందుకంటే బలం అంటే బాగా మేత పెట్టి గట్టిగా ఉంది కాబట్టి అంత ఈజీగా నిమోనియా అటాక్ అవ్వదు.
ఓకే.
సో మెయిన్గా ఇప్పుడు సత్తా ఇచ్చే ఇది వచ్చి నిమోనియానే. సో వాటిని మనం కొంచెం లైట్ తీసుకోవచ్చు అలాంటి వాటి. సో ప్రాంతం వైజ్గా బ్రీడ్స్ ఉన్నాయండి. తెలంగాణలో తెలంగాణ రెడ్ అనేసి, ఆనంద్ మన కడప మా సైడ్ రాయలసీమ మొత్తం నెల్లూరు బ్రౌన్ అని చెప్పేసి, నెల్లూరు జోడిపి అని చెప్పేసి, మనం ఇటు నాగార్జున సాగర్ మాచర్ల విజయవాడ ఈ సైడ్ అంతా వెళ్తే మాచర్ల అని చెప్పేసి, అండ్ గుంటూరు సైడ్ వెళ్తే గుంటూరు బ్రీడ్ ఒకటి సపరేట్గా ఉన్నాయి.
మాచర్ల.
ఏ ప్రాంతంలో మీ ప్రాంతంలో ఎక్కువగా సేల్ అవుతాయో వాటినే మీరు పెంచాలి. వేరే ఏదో కొత్త బ్రీడ్ తీసుకొచ్చి ఇక్కడ పెంచేసి, నేను ఫస్ట్ బ్యాచ్ అట్లే చేశాను. మా కడపలో రెడ్ అనిమల్సే సేల్ అవుతాయి.
ఓకే.
నేనేం చేశాను, జొడిపి తీసుకొచ్చి వెళ్ళేసి చిత్తూరు డిస్టిక్ వెళ్ళి జొడిపి తీసుకొచ్చా. ఒక్కడు కూడా అడిగి చూడలే, ఎర్ర పొట్టేలు కావాలి ఎర్ర పొట్టేలు కావాలి, నా తెల్ల పొట్టేళ్ళు.
ఓకే.
సో దానివల్ల నేను నష్టపోయి ఇట్లాంటి చాలా మిస్టేక్స్ చేశాను.
నష్ట.
నేను చాలా జీవాలు చంపుకున్న తర్వాతనే నేను ఈ స్టేజ్కి రీచ్ అయ్యాను. చచ్చిపోతే చాలామంది ఏం చేస్తారంటే వీక్ అయిపోయింది అనిమల్, ఇంకా ఇది బతకదేమో అని చెప్పేసి ఓ మటన్ షాప్ వరకు ఎవరికో ఒకరు తీసుకొచ్చేదో 2000 3000కి అమ్మేస్తారు.
ఎంతో కొంతకు అమ్మేస్తారు.
నేను అట్లా చేయలే. లాస్ట్ మూమెంట్ వరకు ఎవరో ఒకరు ఏదో ఒకటి మందు చెప్తారు, బతికించుకుందాం, చచ్చిపోతే చచ్చిపోయిందిలే, మనకు ట్రీట్మెంట్ తెలియాలి కదా దానికి ఏ రోగం వచ్చిందనేసి.
అవునవును.
అండ్ ఇంకోటి ఏంటంటే కోసి చూస్తా, ఒకవేళ చచ్చిపోయింది కోసి చూస్తే ఏ ఆర్గాన్ చెడిపోయింది, లంగ్స్ చెడిపోయినాయా, లేదంటే లివర్ చెడిపోయిందా, కిడ్నీలు పోయినాయా, పొట్టలో ఇంకేమన్నా మేత ఇరకపోయిందా.
సో మీరే పోస్ట్ మార్టం టైప్ చేస్తారు ఇక.
పోస్ట్ అంటే నేను ఫస్ట్లో ఏం చేసేవాడిని అంటే కడపలో ఉన్నప్పుడు నాకు చాలా బాగా సపోర్ట్ వచ్చింది అనమాట. కడపలో రవీంద్రనాథ్ రెడ్డి అని సార్ ఒకరు ఉన్నారు, నేను ఫామ్ పెట్టిన చోట. ఆయన పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేయడానికి ఒక మేడం, సంధ్యా మేడం అని చెప్పేసి వీళ్ళు ఉన్నారనమాట. నేను ఏ అనిమల్ చనిపోయినా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడం, కట్ చేయించడం, ప్రాబ్లం ఏందని తెలుసుకోవడం. వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసి, అంటే ఒక అనిమల్కి వస్తే అంత నీట్గా ఉంది, కానీ దాని చర్మంలోంచి లోపల నుంచి ఒక టిష్యూస్ కొన్ని తీసుకొని మైక్రోస్కోప్ కింద పెట్టి ల్యాబ్ టెస్ట్ చేసి కొంచెం టైం తీసుకొని, అది పీపీఆర్ వల్ల అంటే నరాలు చిట్లుతాయంట పీపీఆర్లో, అది మైక్రోస్కోప్లో చూస్తేనే తెలుస్తుంది.
ఓకే. ఓకే. చూస్తే తెలుస్తుంది. అవును.
అలా చేసి వాళ్ళు నాకు సపోర్ట్ చేసి ఇది రోగము అని, అంటే ఈరోజు బాగున్న అనిమల్ రేపు మార్నింగ్ చచ్చిపోయింది.
అవునవును. సో అట్లాంటి సడన్గా జరిగిపోతాయి ఈ ఫామ్లలో.
సో అది అలా సడన్గా చనిపోతాయి. ఆ టైంలో పీపీఆర్ లేదనుకున్నాను నేను, పీపీఆర్ ఉన్నింది ఆ టైంలో నేను తెచ్చుకున్న ఫ్లాక్, నేను తెచ్చుకున్న అనిమల్స్లో. సో వాళ్ళు అంత స్ట్రిక్ట్గా నాకు చేసి చూపించడం వల్ల నాకు అది తెలిసింది. ఒకవేళ అది తెలియకపోయి ఉంటే నేను కూడా ఇబ్బంది పడేవాడిని.
సో ఇప్పుడు జనరల్గా మేజర్గా ఇప్పుడు మార్కెట్లో కావచ్చు, మేజర్గా ఈ షీప్ ఫార్మింగ్ వైపు రావాలనుకున్న వాళ్ళు మేజర్గా పొట్టేల పెంపకం వైపే, అంటే తక్కువ క్వాంటిటీలో స్టార్ట్ చేసుకొని మెల్లగా పెంచుకుందాం అనే దాంట్లో కనిపిస్తున్నారు. At the same time breeding, NLM scheme breeding అది కూడా నడుస్తుంది. సో ఏది బెటర్ అంటారు మీ అనుభవంలో?
అవును, చూడండి, బ్రీడింగ్ చాలా మంచిది నన్ను అడిగితే. అంటే ఎన్ఎల్ఎం స్కీమ్కి వెళ్ళకండి. ఎన్ఎల్ఎం స్కీమ్లో 500 అనిమల్సే.
అవును, 500 అనిమల్స్ ఇప్పటివరకు యూనిట్ అంటే అంతే.
నాకు బ్యాక్ ఎండ్లో తెలిసింది ఏంటంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
బ్రీడింగ్.
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేదు. మేము 500 గొర్రెలు చేయగలమా? ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారంటే 500 గొర్రెలకు మేత పెట్టాలి, వాటి పిల్లల్ని టేక్ కేర్ చేయాలి, లేబర్ని మేనేజ్ చేయాలి.
అవును.
500 గొర్రెల కంటే మినిమం ఒక 5 జోడీలన్నా పెట్టుకోవాలి, లేదా 4 జోడీలన్నా పెట్టుకోవాలి.
చేయాలి.
సో ఈ ఛాలెంజెస్ అండ్ రోజువారీ ఖర్చులు ఉంటాయండి.
అవును.
ఇప్పుడు దానా పెడుతున్నాం, ఇప్పుడు దానా పెట్టాం చూసారు మీరు, దానా ఖర్చు అవుతుంది, మినిమం పెట్టాలి, లేదంటే బలంగా ఉండవు జీవాలు.
అవును. ఉండవు.
వర్షాకాలము బయట మేత అంతా తడిచిపోయి ఉంటుంది, కాలు గట్టెలు పేలుతాయి ఈ టైంలో తీసుకెళ్తే, ఇలాంటి కష్టాలు అన్నీ ఉంటాయి.
అవును. అవును.
ఇట్లాంటప్పుడు ఏం చేయాలి, ఎండు మేత కలెక్ట్ చేసుకోవాలి. 100 జీవాలు కలెక్ట్ చేసుకోవడానికే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవును.
మేము ఒక 200 యానిమల్స్ మెయింటైన్ చేస్తే సంవత్సరానికి 30 టన్నుల డ్రై ఫాడర్ కలెక్ట్ చేసేవాళ్ళం అనమాట.
Dry fruit. Okay.
ఇక్కడ సదాశివపేటలో పెద్ద ఫామ్ ఉన్నప్పుడు మిగిలితే నెక్స్ట్ ఇయర్కి పాడుకుంటాం, బట్ కలెక్ట్ చేసి పెట్టుకునే వాళ్ళం. అంత స్టోరేజ్ రూమ్స్ కూడా వేసి పెట్టినాం అనమాట.
అవును.
అక్కడ ఇబ్బంది లేకుండా మేము చేసి పెట్టుకునే వాళ్ళం.
సో ఇబ్బంది లేకుండా చూసుకోవడం
ఎందుకంటే ఆ సీజన్లో దొరుకుతుంది డ్రై ఫాడర్.
అవునవును, అంతే, దొరకదు.
ఎప్పుడంటే ఇప్పుడు దొరకమంటే దొరకదు, ఎక్కడున్నా కానీ తడిచిపోయి ఉంటుంది, దొరకడం కష్టం, ఇవ్వలేము.
అవును. అప్పుడు సరిగ్గా ఇయ్యలేము కూడా మనం.
సో అందుకనేసి ఇలాంటివి ఈ ఖర్చుల్ని వాళ్ళు కన్సిడర్ చేయరు అనమాట. సడన్గా వచ్చిన తర్వాత ఇది పెట్టాలంటే బరువు అనిపిస్తుంది, ప్లాన్డ్ అన్ప్లాన్డ్ కదా.
అవును.
సో అలా
సో ఎన్ఎల్ఎం స్కీమ్ కంటే నార్మల్గానే చేసుకుంటారు.
ఎందుకంటే నేను LNM scheme training కూడా వెళ్ళానండి. నాకు ఒక సర్టిఫికేట్ లాగా ఉంటుంది కదా, పనికి వస్తుందేమో అని చెప్పేసి నేను వెళ్ళా. అక్కడ కూడా సార్ ఫస్ట్ డే వచ్చి మీరు ఫస్ట్ ఒక 100 జీవాలు తీసుకొని ఒక 2 సంవత్సరాలు మెయింటైన్ చేసిన తర్వాత మీరు రండి, అప్పటికి మీకు, ఎందుకంటే 2 years మీరు నేర్చుకునే పీరియడ్, ఆ తర్వాత మీరు ఎన్ని తీసుకున్నా వాటికి ఎలా చూసుకోవాలి, ఎలా వ్యాక్సిన్స్ వేసుకోవాలి, ట్రీట్మెంట్స్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ తెలుస్తాయని చెప్పి అక్కడ చెప్పడం నాకు చాలా చాలా నచ్చింది అనమాట ఆ పాయింట్.
ఓకే.
అందరూ ఏంటంటే స్కీమ్ వచ్చేస్తుంది, మేము తీసేసుకుంటాం, మేము మెయింటైన్ చేసేయగలుగుతాం,
మీరు బ్రీడింగ్ ఫామ్ గురించి మేజర్గా దానికి ప్రోనే చెప్తున్నారు. సో దాంట్లో కొంచెం చిన్న చిన్న సమస్యలు ఏవి అవి ఈనడం కానీ తర్వాత అన్ని ప్రాబ్లం కూడా ఉంటాయి అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సో దాన్ని కంపేర్ చేసుకొని పొట్టేల ఫామ్ వైపు స్టిక్ అనే ప్రయత్నం చేస్తున్నారు.
చాలా ఈజీ అండి అది అనుకుంటున్నారు కష్టమని చేస్తున్నారు.
సో ఏం చెప్తారు దాని గురించి?
మెయిన్గా నేనేం చెప్తానంటే పొట్టేలు పిల్లల ఫార్మింగ్ కూడా మంచిదే, కానీ దీంట్లో ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ.
ఓకే.
ఎందుకు ఫెయిల్యూర్ రేట్ అంటే అవగాహన లేక ఇలాంటి పిల్లలు తెచ్చేసుకుంటారు, చిన్న చిన్న పిల్లలు. ఇంకా ఇవన్నా మేలు, చిన్న చిన్న మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము ఎట్లా వాటిని తట్టుకుంటాం, మేము వాటిని బతికించుకుంటాం. కొంచెం స్లో గ్రోత్ అయినా కానీ వాటి స్పీడ్ ఎట్లా గ్రోత్ చేసుకోవాలి అనేసి మేము సప్లిమెంట్స్ ఏమున్నాయి వాడుకుంటాం, చేస్తాం, అదేం మాకు ఇబ్బంది లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదా, ఎక్కడ ట్రైనింగ్ తీసుకోరు, ఎవరిని అడగరు, ఎవరితో కాంటాక్ట్ పెట్టుకోరు, డిస్కషన్స్ చేయరు, ఏ ఫామ్స్ వెళ్ళి చూడరు.
అవును.
వాళ్ళ కష్టాలు ఇప్పుడు వెళ్ళండి మీరు ఫామ్స్కి, ఎట్లాంటి కష్టాలు పడుతుంటారు, ఎట్లాంటి ఫామ్లు వాళ్ళు షెడ్లు వేసుకున్నారు, ఆ షెడ్లలో నీళ్ళు బురద, జీవాలకి కాలుగట్టెలు పేలిపోయి ఇప్పుడు తెలుస్తుంది మీకు.
అవును.
సో ఇక్కడ ఏమవుతుంది అంటే నా దగ్గర చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నారన్నమాట నా కాంటాక్ట్స్లో. ఇప్పటి నుంచి కాదు కదా, నేను ఫ్రీగా సర్వీస్, నాకు వాట్సాప్ మెసేజ్లు వస్తూనే ఉంటాయి.
అవునవును.
ఒక్కసారి ఫెయిల్యూర్ అయిన అతను అంటే భయంకరంగా లాస్ అవుతుంది. 150 అనిమల్స్ తెచ్చుకొని 100 అనిమల్స్ చంపుకునే వాళ్ళు ఉన్నారు, 150 అనిమల్స్ తెచ్చుకొని 50 అనిమల్స్ చంపుకునే వాళ్ళు ఉన్నారు, 75 అనిమల్స్ చంపుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
వీళ్ళు ఎందుకు అంత ధైర్యం చేశారంటే ఫస్ట్ వాళ్ళు తెచ్చుకున్న బ్యాచ్ 50 animals, 35 animals, 40 animals, అది బాగా సక్సెస్ అవుతుంది. అది సక్సెస్ అయింది కదా, ఇంకా నాకు తిరుగులేదు, ఇవన్నీ ఇట్లనే ఉంటాయి పొట్టేళ్ళు అనేసి డబల్ త్రిబల్ తెచ్చేస్తారు.
ఏ పొట్టేలు మేల్.
ఇంకా వాళ్ళకి ఆ జోష్ ఇస్తుంది అనమాట.
అదే అదే first batch.
జస్ట్ 2 months నేను పెంచితేనే నాకు ఇంత లాభం వచ్చిందని. బట్ ఆ 2 months before season వేరు, ఆ పొట్టేళ్ళు వేరు. ఇప్పుడు సీజన్ మారిపోయింది, వర్షాలు, ఇప్పుడు పొట్టేళ్ళు వేరు. అండ్ చిన్న సైజ్ పిల్లలు తెచ్చుకుంటారు. తక్కువ పడాలి అంటే ఒక 4 months పిల్ల ఎంత బరువు ఉంటుందనే ఐడియా కూడా లేదు చాలామందికి.
ఓకే.
ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసి అంత చిన్న పిల్లల్ని 4 months పిల్ల అంటే 4 months పిల్లని నమ్మేస్తాడు. దీంట్లో చాలా మంది వరకు 4 months అంటారు, కానీ 4 months లేవు వీటికి. అది నేను చూస్తున్నా కాబట్టి తెలుసు.
ఓకే.
కొంతమంది కొమ్ములు కనిపిస్తున్నాయి, 1 ఇంచు కొమ్ములు వచ్చినాయి అనేసి కొన్ని బ్రీడ్స్లో కొమ్ము ఎక్కువ తొందరగా స్పీడ్గా గ్రోత్ వస్తుంది.
అవును.
సో అది తెలీదు. ఆ తెలియక ఏ టైంలో తెచ్చుకోవాలి. ఇప్పుడు కూడా అతను నేను 4 years తర్వాత మళ్ళీ తెచ్చుకుంటున్నా సార్, చాలా ధైర్యం చేసి తెచ్చుకున్నా, మీరే ఎట్లా ఒకట్లా నాకు సపోర్ట్ చేయాలి, ఇంతకుముందు ఫెయిల్యూర్ అయిపోయినా ఇట్లా తెచ్చుకొని అన్నాడు. బాబు నేను ఒకటే మాట అన్నా, ఈ మూమెంట్లో తెచ్చుకోవాలా లేదా అని ఒక్క మాట నువ్వు అడగలేదు. నువ్వు తెచ్చేసుకున్న తర్వాత నేను తెచ్చుకున్న 30 జీవాలు అంటున్నావు, కానీ ఈ మూమెంట్లో తెచ్చుకోవాలా లేదా అని నువ్వు అడగాలి కదా నన్ను. ఇప్పుడు మార్కెట్లో 3 రకాల రోగాలు ఉన్నాయి, నువ్వు ఏ దాని నుంచి అని కాపాడుకుంటావు, ఏ వ్యాక్సిన్ అని వేసుకుంటావు. ఓ వ్యాక్సిన్ వ్యాక్సిన్ కింద గ్యాప్ అని ఉంటుంది. ఆ గ్యాప్, ఈ వాతావరణం, దానికి ఫుడ్ సెట్ అవ్వాలి, ఇవన్నీ జరిగే లోపల ఏదో ఒక రోగం అటాక్ అయితే నువ్వు ఎట్లా తట్టుకుంటావు?
సో అట్లాంటి
ఇది లేదు. సో ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి మార్కెట్లో. ఈ అవగాహన లేకనే చాలామంది పొట్టేలు పిల్లలు తెచ్చుకొని నష్టపోవడం అనేది జరుగుతుంది. బ్రీడింగ్లో కష్టం అనుకుంటారు కానీ చిన్నపిల్లలు వాటిని డెలివరీస్ అవన్నీ అది చాలా ఈజీ.
ఓకే.
ఆటోమేటిక్గా అవే వాళ్ళ తల్లిని కనుక్కుంటాయి. మేకల్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, గొర్రెల్లో మాత్రం చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు.
ఇబ్బంది ఉంటుంది
అండ్ స్పీడ్ గ్రోత్ కూడా ఉంటాయి గొర్రెలు.
గొర్రెల్లో.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు ఈ దీంట్లో ఇదే మదర్ దగ్గర ఉంటే ఈ టయానికి అవి 20 కేజీలు రీచ్ అయ్యేటివి. మదర్ లేకపోవడం వల్ల ఇవి కొంచెం తక్కువ ఉన్నాయి.
Okay.
15 kilos, 12 kilos, 13 kilos అట్లా ఉన్నాయన్నమాట.
సో
మదర్ దగ్గర ఉంటే చాలా తొందరగా గ్రోత్ అవుతాయి. అండ్ మీరు మార్కెట్ చేసేసుకోవచ్చు, ఈజీగా మార్కెట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పొట్టేలు పిల్ల మార్కెట్ అవ్వాలి అంటే దానికంటూ సర్టెన్ ఏజ్ రావాలి, మార్కెట్ ఉండాలి, టైం ఉండాలి. అప్పుడు ఏదో జాతరో, ఏదో పండగనో, ఏదో సీజన్, అట్లా సీజన్లోనే సేల్ అవుతాయి అవి.
అవును, పెళ్ళిళ్ళ సీజన్ సంథింగ్ ఇక్కడ కన్జంప్షన్ ఎట్లా? అవును.
అదే మీకు పొట్టేలు పిల్లలు అట్లా కాదు, ఎప్పుడున్నా కానీ హాట్ కేక్. అంటే ఈ రోజు మీ దగ్గర ఒక 10-20 పిల్లలు ఉన్నాయన్నా కానీ ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అలా మీ దగ్గర ఎప్పుడు పొట్టేలు పిల్లలు ఉండాలంటే మీ దగ్గర బ్రీడింగ్ సెటప్ ఉండాలి.
ఓకే ఓకే. సో దానికి బ్రీడింగ్స్.
సో గవర్నమెంట్ పెట్టిన NLM scheme చాలా మంచిది, కానీ మీరు దానికి సూటబుల్ అవుతారా లేదా, వాటికి దానికి ఉన్న కండిషన్, మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఒక 500 జీవాలు వాటిని తెచ్చుకొని మనం మెయింటైన్ చేసే కెపాసిటీ మనకు ఉందా లేదా చూసుకోవాలి.
ఓకే. సో జనరల్గా వీటిల్లో ఇప్పుడు మనం NLM స్కీమ్లో భాగంగా కూడా ఎలివేటెడ్ షెడ్లో వేసుకుంటారు. సో వాటి వల్ల అంత యూజ్ ఉంటుందా? అట్ the same time మంచి గ్రోత్ రావాలంటే, మంచిగా పెరగాలంటే కూడా ఎట్లాంటి గడ్డి జాతులు కానీ లేకపోతే ఎట్లాంటి ఫీడ్ తీసుకోవాలి?
చూడండి, షెడ్ గురించి నేనైతే మీకు ఎక్స్పీరియన్స్ అయ్యి మీరు సక్సెస్ అవ్వనంత వరకు ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళకండి. ఇప్పుడు కూడా NLM స్కీమ్లో ఇంతకుముందు ఏం ఫోర్స్ లేదు, కానీ ఇప్పుడు నేను విన్నది ఏంటంటే చాలా వరకు ఫోర్స్ చేస్తున్నారు ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళండి అని చెప్పి. కానీ ఎలివేటెడ్ షెడ్కే మీరు చాలా ఎక్కువ ఖర్చు పెట్టేసి జీవాలు తెచ్చుకోవడానికి డబ్బులు లేక ఆ తర్వాత డబ్బు ఇక కష్టం అయిపోయి ఇబ్బందులు పడుతున్నారు.
మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడుతుంది.
అండ్ చాలామంది NLM scheme అనే కాదు, పర్సనల్గా ఎవరైతే వేసుకుంటున్నారు, NLM scheme అంటే గవర్నమెంట్ ఇస్తుంది సబ్సిడీలు, మీకు ఎంతో కొంత అమౌంట్ రిటర్న్ అవుతుంది.
అవును.
కానీ పర్సనల్గా కొంతమంది చేసే వాళ్ళు కూడా ఎలివేటెడ్ షెడ్కి వెళ్తున్నారు. మీరు సక్సెస్ అయ్యేంత వరకు ఎలివేటెడ్ షెడ్ వైపు వెళ్ళకండి.
ఎలివేటెడ్ షెడ్ వైపు వెళ్ళొద్దు.
ఖర్చు ఎక్కువ అయిపోతుంది. మీరు ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టినా ఆ 10 రూపాయలు మీకు సంపాదించి పెట్టాల్సింది పొట్టేళ్ళే.
ఓకే.
పొట్టేళ్ళ మీద పెట్టండి, మీరు గొర్రెల మీద పెట్టండి ఇన్వెస్ట్మెంట్. అవి మీకు పిల్లల్ని ఇస్తాయి, ఇవి బరువు పెరుగుతాయి, మీకు డబ్బులు రిటర్న్ వస్తాయి. షెడ్ మీద ఏమీ రాదు. ఫైనల్గా ఏ షెడ్ అయినా కానీ మీరు చేయకూడదు, మేము ఫెయిల్ అయిపోయాము లేదంటే ఇంకా ఆపేయాలనుకున్నాం అన్నప్పుడు అది స్క్రాప్కి మాత్రమే మీరు అమ్మగలరు, కానీ కమర్షియల్గా మీరు పెట్టిన డబ్బు మీకు రిటర్న్ రాదు.
సో అది ఖర్చు వైజ్ మీరు వద్దంటున్నారా, లేకపోతే దానివల్ల ఏమైనా ఉపయోగం ఏం లేదనుకుంటున్నారు?
నాకైతే అంత ఉపయోగం అనిపించలేదండి. మేము నీట్గా రోజు అయితేనే క్లీన్ చేసేస్తాం, అనిమల్స్ని బయట కొట్టేస్తాం, ఆరిపోతుంది. ఎలివేటెడ్ షెడ్ వల్ల నాకు కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. కింద నుంచి గాలి వెళ్తుంది, దాన్ని ఆపలేరు మీరు. కిందంతా యూరిన్ ఈ పెంటంతా పడి ఈగలు దోమలు, ఎందుకంటే మనకు సమ్మర్ సీజన్ ఉండేది 2-3 నెలలే 4 నెలలే ఉంటుంది, మిగతాదంతా చలికాలము రైనీ సీజనే.
అవును. అవును.
సో ఆ టైంలో ఈ ఈగలు దోమలు ఎక్కువ దాంట్లో నిల్వ ఉండడాలు, దానివల్ల చల్లగాలులు కింద నుంచి వెళ్ళిపోవడాలు, మీరు దోమల నుంచి వాటిని కాపాడలేకపోవడాలు, ఇలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి మార్కెట్లో.
ఇప్పుడు ఇట్లాంటి వాటిలో అయితే రోగాలు రావడానికి అవకాశం ఉంటుందని అంటున్నారు కదా.
చూడండి, యుగాల నుంచి ఇదే నడుస్తుంది.
ఇదే నడుస్తుంది. బట్ ఈ మధ్య కాలంలో ఇది వచ్చినప్పుడు దీన్ని ఈ రకంగా చూపిస్తున్నారు కదా అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడానికి అలా చూపిస్తున్నారు. కింద ఉంటే రోగాలు వస్తాయి. ఎందుకు వస్తాయండి? జనాలు మనుషులకి ఏం చెప్తారు, చెప్పులు వదిలేసి అట్లీస్ట్ ఒక గంటన్నా మీరు నేల మీద నడవండి, దాని నుంచి మీకు ఇది రావాలంటున్నారు. పొడిగా ఉంచుకోవాలి షెడ్ అనేది. ఇవి బేసిక్స్ మర్చిపోతున్నారు. ఏంటంటే ఎత్తైన ప్రదేశంలో, మీకున్న ల్యాండ్లో ఎత్తైన ప్రదేశంలో లేదా ప్రదేశాన్ని ఎత్తు చేయండి. ఎందుకంటే వర్షం పడినప్పుడు నీళ్ళు లోపలికి పోకూడదు, వర్షం పడినప్పుడు బయట నుంచి లోపలికి రాకూడదు.
ఓకే.
ఇది ఒకటే కాన్సెప్ట్. దానికోసం ఎలివేటెడ్ పెట్టి అంత డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే నాకు తెలిసిన ఇంతవరకు ఎలివేటెడ్ పెట్టిన వాళ్ళు ఫైనల్గా ఆ షెడ్ని అమ్ముకోలేక, రెంట్కి ఇచ్చుకోలేక ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
అమ్మాలి అంటే ఇంకా స్క్రాప్ ఒకటే కొంటాడు.
సో వీటికి మంచి ఫర్డర్ ఇవ్వాలంటే ఎట్లాంటి గడ్డి జాతులు ఇవ్వచ్చు ఉంటాయి?
చూడండి, లెగ్యూమ్, నాన్ లెగ్యూమ్ అని 2 రకాల, and dry fodder, concentrate feed, ఈ 4 రకాల ఫీడ్స్ ఉంటాయి మనకు. దీంట్లో లెగ్యూమ్లో నేను సజెస్ట్ చేసేది ఇంతకుముందు చెప్పినట్లు ఏ ఫాడర్ అయినా కానీ ఓన్లీ డైరీ ఫార్మ్స్ కోసమే డెవలప్ చేసింది.
అవును.
దాంట్లో నుంచి మంచిది నేను సెలెక్ట్ చేసుకున్నా, అది COFS 29 And హెడ్జులూసన్, ఇది వచ్చేసి లెగ్యూమ్ ఫాడర్ పప్పు జాతి, అండ్ అవిసా ఇది కూడా పప్పు జాతి.
okay. అవును.
సో ఈ 3 రకాల గడ్డలు వేసుకొని నేను పెంచుతున్నాను అనమాట.
డ్రై ఫోడర్లో ఎట్లాంటి?
డ్రై ఫాడర్లో నేను ఎక్కువగా పల్లి పొట్టు, తర్వాత పిల్లి పెసర తక్కువగా అవైలబిలిటీ ఉంటుంది, లేదా మీకు ల్యాండ్ ఉంటే మీరే పండించుకొని ఎండబెట్టండి, పచ్చిదొద్దు.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే కంది, శనగ, ఈ 4 మంచి రిజల్ట్స్ ఇస్తాయి మీకు.
ఓకే.
దీంట్లో ఫస్ట్ వచ్చేసి పల్లినే.
సో వాటితోటి మంచి డ్రై ఫోడర్ అవి ఇస్తే మంచి
డ్రై ఫాడర్ నేను కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. మీరు సీజన్లోనే దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు దొరకమంటే దొరకదు.
కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటే ఏం?
కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటే దానా అంటాం కదా మనం, తౌడు, మొక్కజొన్నలు, కొద్ది పర్సెంటేజ్లో బియ్యము, గానుగ చెక్క, దీంట్లో ఒక 4 కేజీలు మినరల్ మిక్చర్, ఇవి కలుపుకొని ఒక 100 కేజీలు తయారు చేసి పెట్టుకోవాలి. ఉప్పు ఒక 2 కేజీలు, ఇలాంటివి కలిపి మనం పెట్టుకోవాలి అనమాట.
ఓకే. ఒక్కొక్క యానిమల్కి ఎంత ఎంత ఇచ్చుకోవచ్చు?
చాలామంది దీంట్లో కూడా ఏం మిస్టేక్ చేస్తారంటే ఓన్లీ మొక్కజొన్నలు మాత్రమే పెడతారు. అలా పెట్టకూడదు. ఓ షార్ట్ పీరియడ్లో ఒక నెల 2 నెలల కోసం అయితే ఓకే, కానీ లాంగ్ రన్లో మీరు పెడితే మీకు ఇబ్బందులు వస్తాయి.
ఓకే. ఓకే.
సో మిశ్రమ దానా అంటారు అనమాట.
అవును.
మొత్తాన్ని కలిపి పౌడర్ చేసుకోవాలి, అన్ని గ్రెయిన్స్ గ్రెయిన్స్ ఉంచకూడదు.
ఓకే. సో ఇట్లా ఒక్కొక్క యానిమల్కి ఎంత ఇచ్చుకోవచ్చు అంటే వయసుని బట్టి?
ఇట్లా మీరు స్టార్టింగ్లో తెచ్చినప్పుడు వయసును బట్టి ఒక 100 గ్రాములు, 150 గ్రాములు, 200, 250 గ్రాములు, 40 కేజీల పిల్ల వరకు నా 250 గ్రాములతో పెంచేయచ్చండి.
అట్లా ఇచ్చుకో.
ఒక పూట, ఒక పూట, ఒక పూట.
రోజుకు 2 సార్లు ఇస్తారా? ఒకటే పూట?
మళ్ళీ స్టార్టింగ్లో వచ్చినప్పుడు మార్నింగ్ టైమ్స్ ఇస్తాం, ఏదన్నా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి.
ఎప్పుడు ఉదయం ఇస్తారా, సాయంత్రం ఇస్తారా? అది
తర్వాత ఏం చేస్తాం, సాయంత్రానికి మారిపోతాం అనమాట.
సాయంత్రం షిఫ్ట్ చేస్తారు. ఓకే.
సాయంత్రం షిఫ్ట్ చేస్తాం.
సో మీరు ట్రైనింగ్ ఇస్తానని చెప్పినారు కదా, సో నెలకు?
ఎవ్రీ మంత్ ఒక ట్రైనింగ్ ఉంటుందండి. ఈ మంత్ కూడా 27th July ఉంది. తెలుగులో ఒకటి సపరేట్ ఉంటుంది, హిందీలో ఒక సపరేట్ ఉంటుంది.
ఓకే.
సో ఈ మంత్ తెలుగు ట్రైనింగ్ వచ్చేసి 27th July ఉంది.
ఎక్కడ ఇస్తారు అది మీరు? లొకేషన్ ఎక్కడ ఉంటుంది?
ఇక్కడ మొయినాబాద్లోనే ఒక కన్వెన్షన్ హాల్ తీసుకొని, ఏసీ హాల్ తీసుకొని మనం ప్రొజెక్టర్ పెట్టి మొత్తం క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. ఇలా చూడండి, ఇక్కడైతే చెమటలు.
లిమిట్ ఏమైనా ఉంటుందా? ఎంతమంది రావచ్చు, ఎట్లా ఉంటుంది?
ఒక 50 మెంబర్స్ వరకు నేను అలో చేస్తాను అనమాట.
అలో చేస్తారు.
ఒక బ్యాచ్కి 50 మెంబర్స్.
సో దానికి ఏమైనా ఫీజు ఏమైనా ఉంటుందా?
దానికి ఫీజు ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2000 ఉంది, ఫ్యూచర్లో పెరగచ్చు. వన్ డే ట్రైనింగే ఉంటుంది. ఈ ట్రైనింగ్ గురించి డీటెయిల్స్ కోసం నన్ను నా కాంటాక్ట్ నెంబర్ కనెక్ట్ చేయండి. 9989054890 నా నెంబరు, 9989054890.
ఓకే.
వాట్సాప్ మీదనే అవైలబుల్ ఉంటాను, ఎందుకంటే యూట్యూబ్ నెంబర్ కాబట్టి చాలా మెసేజ్ కాల్స్ వస్తుంటే నేను లిఫ్ట్ చేయలేను కాబట్టి ఇది.
ఓకే.
అండ్ ఇంకా ఏంటంటే ఈ సప్లిమెంట్స్ మీద చాలా అవగాహన చాలా తక్కువ.
సప్లిమెంట్స్.
దేనివల్ల మన అనిమల్స్లో గ్రోత్ ఇన్ టైం రావట్లేదు. కొంతమందికి 5-6 కేజీలు వస్తున్నాయి అంటే నా ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళు చాలామంది మీ ప్రోడక్ట్స్ వాడడం వల్ల వచ్చినాయి సార్ అంటే ఇంతకుముందు వాళ్ళకి రావడం లేదు కాబట్టి కదా చెప్తున్నారు.
అవునవును.
సో అలాంటి ఫీడ్బ్యాక్స్ చాలా ఉన్నాయి. ఇవి వాడడం వల్ల వాళ్ళ గ్రోత్ వస్తుందంటే ఆ particular vitamins and mineral deficiency ఉండడం వల్ల.
సో మేజర్గా ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, మేజర్గా మన యానిమల్స్ కంటే షీప్ ఫార్మింగ్లో యూజ్ అయ్యేటువంటి ప్రోడక్ట్ ఏది మేజర్గా?
అన్నీ షీప్ ఫార్మింగ్లో యూజ్ అయ్యేటివి. ఏంటంటే నేను మామూలుగా అయితే ఈ 4 అండి, ఈ 4 మెయిన్గా ఈ 3.
ఓకే.
ఇది ఏంటంటే దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చినప్పుడు స్ట్రెస్లో ఉంటాయి, లేదా రోగాలు వచ్చినప్పుడు స్ట్రెస్లో ఉంటాయి.
ఓకే.
ఆ టైంలో వాడుకోవడానికి ఇవన్నమాట. ఈ 3 మేత మేయవు కదా, అట్లాంటప్పుడు ఎలక్ట్రాల్ పౌడర్ ORS అంటారు కదా, ఇది.
ఓకే. ఓకే.
ఇప్పుడు బ్లూ టంగ్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాయి జీవాలు, అలాంటప్పుడు ఇది వాడాల్సిందే, ఇది వాడాల్సిందే.
సో ఇవన్నీ కెమికలా లేకపోతే నార్మల్?
మనుషులవే, మనుషులకి ఎట్లయితే మనకు A to Z syrup, A to Z tablets, Zincovit syrup ఇలా ఉంటాయి కదా, అలా జీవాలకు కూడా సేమ్ అంతే.
ఓకే. అవునవును. ఓకే.
దీంట్లో ఏం కెమికల్ బేస్డ్ ఏమి ఉండదు. అంటే ఇవి తయారవడమే అట్లాంటివి, బట్ విటమిన్స్ అండ్ మినరల్స్ మంచి చేసేటివి, గ్రోత్ని ఆగిపోయిన గ్రోత్ని ప్రమోట్ చేయడం, ఆకలి పెంచడం, ఇలాంటివి.
ఓకే. ప్రమోట్ చేసి. ఓకే.
అండ్ ఈ పర్టికులర్గా ఏంటంటే న్యాచురల్ డివార్మర్ అనమాట.
ఈ రెండు.
ఇప్పుడు ఈ సీజన్కి డివార్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజే కేసు వచ్చింది, మేము ఆల్రెడీ డివార్మింగ్ చేసాం సార్, కానీ వామ్స్ పడుతున్నాయి అంటే ఈ సీజన్ డివార్మింగ్ చేస్తారు వాళ్ళు, కానీ లాస్ట్ సీజన్ డివార్మింగ్ కరెక్ట్గా చేసుకోవాలి.
ఓకే.
అలా మల్టిపుల్ వామ్స్ని ఎలిమినేట్ చేయడానికి ఆ ప్రోడక్ట్. ఇంకా పొట్టేలు పిల్లలు బరువు పెరగాలి తొందరగా, బాగా వేడిగా అవ్వాలంటారు, వాటికి ఇది. వీళ్ళు గుర్రాలు పెంచే వాళ్ళు తీసుకుంటున్నారు మన దగ్గర, డైరీ ఫార్మ్స్ తీసుకుంటున్నాయి, మన పొట్టేళ్ళ ఫామ్ వాళ్ళు తీసుకుంటున్నారు, యూజ్ అవుతుంది.
ఓకే. సో అన్ని రకాల లైఫ్ స్టాక్స్కి యూజ్ అవుతుంది అంటారు ఈ ప్రొడక్ట్స్.
దీంట్లో ఒక జస్ట్ సింపుల్ ఒక ఎగ్జాంపుల్ మీకు ఒక ఫీడ్బ్యాక్ని వినిపిస్తాను.
1 మంత్లో సార్ 6 kg, 7 kg, 5 kg weight వచ్చినాయి సార్. Super sir. ఈ fat pro, liver tonic, calcium, power king gold, ప్రోవిటో అవి కూడా సార్. ఫోర్ ఇది after sir 28 kgs, 27.
అట్లా నాకు నా ప్రోడక్ట్స్ వాడిన వాళ్ళు ఫీడ్బ్యాక్స్ ఇస్తారనమాట.
ఓకే.
నేనేం అడగను, నేను ఎవరికి ఇచ్చానో కూడా గుర్తుండదు. అండ్ మన ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి,
యాక్చువల్లీ మేము ఇంతకుముందు 2-3 ట్రైనింగ్ అటెండ్ కూడా చేసాము. కానీ మాకు అక్కడ డిసీజెస్ గురించి కానీ, ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, వాటిని ఎలా రెక్టిఫై చేయాలి, అలాంటి వాటికి మాకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఇక్కడికి వచ్చిన కలీగ్స్ కూడా వాళ్ళు వాళ్ళ కొత్త కొత్త ప్రాబ్లమ్స్ ఇనిషియేట్ చేయడం, దాని ద్వారా అర్షద్ గారి దగ్గర నుంచి సమాధానం తెలుసుకోవడం ఓవరాల్గా మాకు చాలా బాగుంది. సో ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలి లేదంటే కొత్తగా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే from my side and Arshad గారి నుంచి ఎవరైనా వచ్చేసి ట్రై చేయొచ్చు. చాలా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
సో ఇట్లా కొత్తగా ఉన్న వాళ్ళు సరే, పాత వాళ్ళైనా సరే తెలియక కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారు.
రైట్. ఎక్స్ చేస్తున్నారు. అవును.
ఎందుకంటే 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మేము చేస్తున్నాము అన్న వాళ్ళు కూడా నాకు రీసెంట్గా ఏ టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి అనే అవగాహన లేదనమాట. నేను ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ నోట్ చేస్తాను. నేను ఈ సీజన్లో ఈ ప్రాబ్లం వచ్చింది, ఇది రాకుండా ఉండాలంటే ఏ వ్యాక్సిన్ వేయాలి, ఇట్లా ఈ సీజన్లో ఈ టైప్ ఆఫ్ వామ్స్ వచ్చాయి.
ఓకే.
నేను ప్రతిసారి ల్యాబ్ టెస్ట్ చేయించేవాడిని. వీటి పెంటికల్ తీసుకెళ్ళి ల్యాబ్ టెస్ట్ చేపిస్తే తెలుస్తుంది.
ఓకే.
నేను ఈ సీజన్లో ల్యాబ్ టెస్ట్ చేపిస్తే ఈ వామ్స్, ఇలా ఈ సీజన్లో తీసిస్తే ఇలా ఈ వామ్స్ అట్లా తెలిసి. అండ్ కొంతమంది నార్త్ ఇండియాలో 15-20 ఇయర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్స్ కూడా పరిచయం ఉన్నారన్నమాట.
ఓకే.
వాళ్ళు ఇంకా బాగా నాకు గైడ్ చేశారు. సో వాళ్ళ వల్ల నేను ఉన్న నాలెడ్జ్ని ఇంకా 10 మందికి షేర్ చేయాలి. ఎందుకంటే వచ్చి డబ్బులు లాస్ చేసుకుంటున్నారు దీంట్లో.
అవునవును.
సక్సెస్ అయ్యేది ఒకడో ఇద్దరు అయితే నష్టపోయే వాళ్ళు 10 మంది ఉన్నారు. వాళ్ళని తగ్గించాలి. అసలు మీరు ఈ ఫీల్డ్లోకి రావాలా లేదా, వస్తే మీరు ఎటువంటి కేర్ తీసుకోవాలనేది మొత్తం నేను ట్రైనింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఏ టైంలో ఏ వ్యాధి వస్తుంది, ఆ వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేసుకోవాలి, ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, ఏ డివార్మింగ్ చేసుకోవాలి, ఇవన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
సో ఓవరాల్గా అసలు కొత్తగా ఈ ఫార్మింగ్ పొట్టేల పెంపకం కావచ్చు, లేకపోతే షీప్ ఫార్మింగ్ బ్రీడింగ్ ఫార్మ్ పెట్టుకోవాలనుకున్నా కూడా, లేకపోతే పెట్టాలని ఆలోచనలు ఉన్నా, లేకపోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎవరైనా ఉన్నా కూడా అసలు దీంట్లో ఉండొచ్చా, లేకపోతే దీంట్లోకి రావచ్చా, ఏం చెప్తారు మీరు?
రండి, కానీ మీరు ఫుల్ టైం ఇవ్వగలిగితేనే రండి. నేను పార్ట్ టైమ్గా జాబ్ చేసుకుంటూ చేస్తా అంటే నాకేదో వర్కౌట్ అయిపోయింది, నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నా, నేను ఎక్కడెక్కడో పెడతా, నాకంటూ సపరేట్ ఫామ్ ఏం లేదు నీకు. ఎందుకంటే నేను రెండు పాడవల మీద కాళ్ళు పెట్టను, వేరే వాళ్ళ మీద డిపెండ్, ఈ ఫామ్లో డిపెండెంట్ నేను. వీళ్ళకి కొంచెం అమౌంట్ ఇచ్చి నేను నా అనిమల్స్ కొన్ని పెట్టుకుంటాను, ఇంకో ఫామ్లో పెట్టుకుంటాను, అట్లా ఉంటుంది నాది.
ఓకే.
నాకు నాలెడ్జ్ ఉంది, నాకు వీళ్ళతో అవసరం ఉంటుంది, వాళ్ళతో నాకు అవసరం ఉంది, నేను అట్లా మేనేజ్ చేస్తున్నా. బట్ వేరే వాళ్ళు మాత్రం ఇట్లా నేను ఎక్కడో జాబ్ చేస్తున్నా, నా దగ్గర అమౌంట్ ఉంది, ఎవరికో ఒకరికి ఇంకా చెప్తూ ఉంటారు అనమాట.
ఇచ్చి చేయగలుగుతా, చేపిస్తాను అనుకుంటా.
వాళ్ళకు జాబ్ ఇస్తే, వాళ్ళకు శాలరీ ఇస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ అట్లా అంటారు. అలాంటి వద్దండి, నష్టపోతారు. మీరు కంప్లీట్గా టైం ఇవ్వగలము.
ఇట్లా ఇన్కమ్ అసలు?
చాలా ఉంది.
ఓకే.
ఓన్లీ బక్రీద్ సీజన్లో 20 లక్షలు 30 లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు మార్కెట్లో.
ఓకే. ఓకే.
అందుకే వాళ్ళకి అంత మార్కెట్ ఫామ్ అయింది. నేను ఇప్పుడు వచ్చేసి ఇప్పటికిప్పుడు నేను కూడా చేయలేను అంత బిజినెస్. నేను 10 సంవత్సరాలు ఉన్నా కానీ నేను తెలియదు ఇక్కడ ఎవరికి, నా ఫామ్ ఏంటో తెలియదు.
ఓకే.
అంటే నేను అక్కడ మార్కెట్లో దిగిన తర్వాత కస్టమర్ అది చూడ్డు, ఎప్పుడు తీసుకున్న వాడి దగ్గరికే పోతాడు.
ఓకే. అవును.
నా ఇదనేది నేను మెయింటైన్ చేయాలి అప్పుడు.
ఓకే, సో ఓవరాల్ అయితే దీంట్లో మంచి ఇన్కమ్ అయితే కనిపిస్తుంది అంటారు.
ఇన్కమ్ ఉంది, చాలా చాలా ఇన్కమ్ ఉందండి.
ఓకే అండి, thank you.
Thank you.
So ఇది అర్షద్ గారు చెప్తున్నారు. దాదాపు 10 సంవత్సరాల అనుభవం అయితే దీంట్లో ఏదైతే షీప్ ఫార్మింగ్ కావచ్చు, బ్రీడింగ్ ఫామ్లో, అలాగే అట్ the same time పొట్టెల పెంపకంలో కూడా మంచి ఇన్కమ్ అయితే కనిపిస్తున్నట్టు చెప్తున్నారు. సో మేజర్గా బక్రీద్ పైన ఫోకస్ చేస్తే మంచి ఆదాయం పొందొచ్చు అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఒక నెలకు ఒక యానిమల్ అట్లీస్ట్ ఒక 5 kgs growth వచ్చినా కూడా మంచి ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటున్నట్టు కూడా వాళ్ళు చెప్తున్నట్టు తెలుస్తుంది. అట్ the same time మంచి అనుభవం ఉండి, అలాగే అట్ the same time దీనికి కంప్లీట్గా ఫుల్ టైం ఈ షీప్ ఫార్మింగ్ పైన టైం ఇస్తేనే ఈ రంగంలోకి వస్తే మంచి లాభాలు కావచ్చు, లేకపోతే అనుకున్నటువంటి రిజల్ట్ కూడా వస్తుంది అన్నట్టుగా కూడా వారి మాటల్లో తెలుస్తుంది. సో వీళ్ళు ఎవ్రీ మంత్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నట్టు చెప్తున్నారు. సో దాంతోపాటు గ్రోత్ ప్రమోటర్స్ కావచ్చు, కొన్ని సప్లిమెంట్స్ కూడా వీళ్ళ ద్వారా సేల్ చేస్తున్నారు. సో ఆ విషయాలు కూడా ఎవరైనా ఉంటే కూడా గ్రోత్ ప్రమోటర్స్ కావచ్చు, ఫుడ్ సప్లిమెంట్స్ కూడా డిస్కౌంట్లో కూడా, అంటే దానిపైన ఉన్నటువంటి రేట్ కంటే కూడా తక్కువ కూడా వీళ్ళు సేల్ చేస్తున్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళతోటి కమ్యూనికేట్ చేసి కూడా తీసుకోవచ్చు. Thank you.